V C I వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news. Secunderabad P S పక్కనే V C I చలివేంద్రం international president Irukula Ramakrishna, cantonment M L A Narayan Shri Ganesh చేతుల మీదుగా ప్రారంభం. District news. V two one four A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా రెండు నూతన క్లబ్లు ప్రారంభం. V two one four A జిల్లా VASAVI CLUB విజయనగరం పరిధిలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్స్ సేవా కార్యక్రమాలు. V C I news. Secunderabad P S పక్కనే V C I చలివేంద్రం international president Irukulla Ramakrishna, cantonment M L A Narayan Shri Ganesh చేతుల మీదుగా ప్రారంభం. అన్ని మతాల కంటే మానవత్వం గొప్పదని VASAVI CLUBs International మానవత్వంతో సమాజంలోని అన్ని వర్గాలకు సేవలు చేయడం అభినందనీయమని సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యులు నారాయణ్ శ్రీ గణేష్ అన్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పూర్వకంగా నమస్కారం. ఈరోజు మన కార్ఖానాలో డ్రింకింగ్ వాటర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ డ్రింకింగ్ వాటర్ క్యాంప్కి పూర్తి స్థాయిలో వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ ప్రెసిడెంట్ అయిన రామకృష్ణ గారి సపోర్ట్ తోటి ఈరోజు ఇక్కడ క్యాంప్ ఓపెన్ చేయడం జరిగింది.
ఏప్రిల్ నాలుగవ తేదీన సికింద్రాబాద్ కార్ఖానా పోలీస్ స్టేషన్కు సమీపంలోని VASAVI CLUBs International ఏర్పాటు చేసిన వేసవి చలివేంద్రాన్ని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ, శాసనసభ్యులు శ్రీ గణేష్ సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రామకృష్ణ గారు పదవీ బాధ్యతలు తీసుకున్న రోజునే నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి ఏం చేస్తారని అడిగానని, మీరు ఏమి చెబితే దాన్ని చేసేందుకు సిద్ధంగా ఉన్నానని హామీ ఇచ్చారని, ఆపై తరచూ తనను అడుగుతూనే వేసవి రాగానే మంచి సేవా కార్యక్రమాన్ని ప్రారంభించాలంటూ శ్రీ గణేష్ ప్రశంసించారు.
గతంలో వారి వారు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో ఆ రోజు ఆఫీస్లో అడిగాను, VASAVI CLUB నుంచి మా కాన్స్టిట్యున్సీకి ఏమైనా సర్వీసెస్ చేయాలని అడగంగానే మీరు ఎప్పుడు ఏం చెప్పినా నేను చేస్తానని వారు చెప్పడం, దాని తర్వాత మా వెంకటేష్ గారు నా ఫంక్షన్లో కలిస్తే వారితో మాట్లాడితే వారు రెండు మూడు సార్లు నేను చెప్పిన తర్వాత నేను మర్చిపోయినా మరి అడిగితే ఇస్తారో లేదో చెప్పాలనో లేదో అని కానీ గుర్తు పెట్టుకొని వారు ఉపేందర్ అన్నని అశోక్ అన్నని పంపించి నాకు మాట్లాడి ఏమవుతుంది, ఎంత ఎంత కష్టం, ఎంత ఖర్చు వస్తుంది, ఎప్పుడు పెడదామని అడిగి ఈరోజు టైం తీసుకొని మరి పెట్టడం చాలా గొప్ప విషయం. వారికి హృదయపూర్వకంగా కంటోన్మెంట్ ప్రజల తరఫు నుంచి ఈ ఆటో డ్రైవర్లు ఎవరెవరైతే దారిలో వెళ్తారో ఎవరికైతే మంచి స్వచ్ఛమైన చల్లటి త్రాగునీరు ఏర్పాటు చేయడంకి సహకరించిన వారికి రామకృష్ణ సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అన్ని మతాల కన్నా గొప్ప మతం మానవత్వం. ఆ మానవత్వానికి ప్రతీక ఈ VASAVI CLUB International.
చలివేంద్రం ప్రారంభించిన అనంతరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ V C I వివిధ రాష్ట్రాల్లో చేస్తున్న సేవలను ప్రస్తావించారు. ఎమ్మెల్యే గారు తన నియోజకవర్గంలోని అన్ని పార్కులకు సిమెంట్ బెంచీలు కావాలన్నా V C I నుంచి ఇస్తామన్నారు.
జై వాసవి.
జై వాసవి.
ఈరోజు Vasavi Clubs International ఆధ్వర్యంలో వాసవి నగర్ కార్ఖానా మరి పోలీస్ స్టేషన్ నడికూడలు, ఎందుకంటే ఈ జనాలు ఎక్కువ ఉన్నటువంటి ప్లేస్లో ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు గణేష్ అన్న గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా Vasavi Club International మరి సభ్యులుగా ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలోని అన్ని వర్గాలకు సేవలు చేసేటువంటి సంస్థ. మరి సంస్థ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, ఒరిస్సా రాష్ట్రాలలో సుమారు రెండు వేల క్లబ్బులు మరి ప్రతిరోజు కూడా నిత్యం సేవ చేస్తూ ఉన్నాయి. మరి ఈ కార్ఖానాలో మరి స్థానిక శాసనసభ్యులు ఉన్నటువంటి కార్ఖానాలో మా ప్రధాన కార్యాలయం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసు మరి ఈ ప్రాంతంలోనే ఉంది. మరి అందుకనే ఈ ప్రాంతంలో మరి అన్నగారికి గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, అన్ని బస్ షెల్టర్లో కానీ ఎక్కువ నడికూడలో కానీ ఎక్కడైనా సిమెంట్ బెంచెస్ అవసరం ఉంటే మన Vasavi Club International ద్వారా సిమెంట్ బెంచెస్ ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
అలాగే వాసవి నగర్ కాలనీలో తమ కార్యాలయం ఎదురుగా ఉన్న పార్కును తమకు దత్తత ఇస్తే అభివృద్ధి చేస్తామన్నారు.
అదేవిధంగా కార్ఖానా మా ఆఫీస్ ఆపోజిట్లో ఉన్నటువంటి పార్కును మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కు అడాప్ట్ చేస్తే ఆ పార్కును డెవలప్మెంట్ చేసి అక్కడ ఒక మహాత్మా GANDHI స్టాచ్యూ స్టాచ్యూ పెట్టి ఆ పార్కును డెవలప్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి మీ మీరు దాన్ని మాకు Vasavi Club International అడాప్ట్ చేస్తే దాన్ని నిర్వహించడానికి కూడా మేము సముఖంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తూ మరి ఇక్కడ సహకరించినటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి మా సెక్రటరీ గార్లపాటి శ్రీనివాస్ గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ ఆగిరి వెంకటేష్ గారికి, యాద యాదన్న గారికి, మాషెట్ ఉపేందర్ గారికి, పిప్పల్ అశోక్ గారికి, మిగతా Vasavi Club మెంబర్లు అందరికీ కూడా పేరు పైన, అదేవిధంగా కాలనీ ప్రెసిడెంట్ రాజేశ్వర్ అన్న, మరి కాలనీ ప్రెసిడెంట్గా ప్రతి విషయంలోనూ మరి Vasavi Club International జరిగే ప్రతి కార్యక్రమంలో సపోర్ట్ చేసినట్టు రాజేశ్వర్ అన్న గారికి, మిగతా వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
మంచి జనసమ్మర్దంగా ఉండే ప్రదేశంలో వేసవి చలివేంద్రాన్ని VCI ప్రారంభించింది. అల్వాల్ మీదుగా మేడ్చల్ వరకు వెళ్లే బస్సులు ఈ రహదారి గుండా వెళతాయి. దాంతో బస్టాపుల్లో ఎప్పుడూ ప్రయాణికులతో రద్దీగా ఉంటుంది. ప్రయాణికులతో పాటు బాటసారులకు చలివేంద్రం అందుబాటులో ఉంటుంది. చలివేంద్రం ఏప్రిల్ నాలుగు నుంచి జూన్ పదిహేను తేదీ వరకు సుమారు డెబ్బై రోజుల పాటు నిర్వహిస్తామని ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు అన్నారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్, యాదా నాగేశ్వరరావు, ఐఈసీ ఆఫీసర్లు పిప్పల అశోక్ కుమార్, పిప్పర్ల విశ్వేశ్వరరావు, విశ్వనాథన్ నగేష్, బెజగం రాజేశ్వరరావు, ఇంకా V one zero two A and V one zero five A జిల్లాల వాసవి నేతలు పాల్గొన్నారు. Tirumalagiri division A C P Ramesh, traffic S I, కొందరు పోలీస్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
District news. V two one four A జిల్లాలో అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా రెండు నూతన క్లబ్బులు ప్రారంభం. INTERNATIONAL PRESIDENT ఇరుకుల్ల రామకృష్ణ ఆధ్వర్యంలో V two one four A జిల్లాలో రెండు నూతన క్లబ్బులు ప్రారంభమయ్యాయి. వీటిలో ఒకటి ఆంధ్ర మెగా క్లబ్ కాగా రెండవది పిట్టాడ జీడిపేట వాసవి క్లబ్. ఈ క్లబ్బుల ఆవిర్భావం సందర్భంగా మేళ తాళాలతో బాణసంచా కాలుస్తూ ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా VCI ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలను ఇరుకుల రామకృష్ణ వివరించారు. అనంతరం గవర్నర్ కుసుమంచి వెంకట్రావు క్లబ్ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో R C Deems Raju, region secretary Samudrala Nagaraju, zone చైర్మన్లు మాటూరి శ్రీనివాసరావు, నేతి నరసింహారావు, కట్టా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. V two one four A జిల్లా వాసవి క్లబ్ విజయనగరం పరిధిలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్ సేవా కార్యక్రమాలు. V two one four A జిల్లా వాసవి క్లబ్ విజయనగరం పరిధిలో international president Irukulla Ramakrishna goodwill visit జరిపారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఎన్ఆర్ఐ ఆసుపత్రి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి మందులు అందజేశారు. నందివీధి కేపీ బ్రాహ్మణి నగర పాలక పాఠశాలకు వెయ్యి లీటర్ల సామర్థ్యమున్న మంచినీటి ట్యాంకును వితరణ చేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరుడు ఆలయం వద్ద చల్లని మజ్జిగ కేంద్రాన్ని సందర్శించి బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు విద్యపు విజయ్ కుమార్, కార్యదర్శి కంచర్ల నానాజీ, కోశాధికారి వజ్రపు కృష్ణారావు, గవర్నర్ కుసుమంచి వెంకటరావు, క్యాబినెట్ సెక్రటరీలు అలవెల్లి శేఖర్, బోందాడ సన్యాసిరావు, క్యాబినెట్ కోశాధికారి Macherla Chandrasekhar Gupta, region secretary Kattamuri Ratnarao, zone chairman Chenna Buchi Janardhan Rao, Gumpina Narayanarao, Pedababu, A V S Kumar తదితరులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.